Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 30th మేకి Nifty, bank Nifty levels, దాంతోపాటుగా కొన్ని stocks technical levels చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ భారీగా నష్టపోయింది, 183 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. క్లోజింగ్ వచ్చి 22,704. ఇప్పుడు మనం ఇంపార్టెంట్ లెవెల్ దగ్గరే క్లోజ్ అయ్యాం. ఒకటి మనం నిన్న అనుకున్న వీడియోలో ఇది సపోర్ట్ లెవెల్ అనుకున్నాం 22,740, కాకపోతే దీనికన్నా కింద క్లోజ్ అయింది. కొంత బేరిష్నెస్కి సంకేతం ఇది. సో ఇప్పుడు ఇమ్మీడియట్ సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ చూద్దాం ఒకసారి. అండ్ ఓవరాల్గా మార్కెట్ వాలటైల్ ఉండొచ్చు అనుకున్నాం, ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ ఈరోజు bank Nifty monthly F&O expiry, దాని ఎఫెక్ట్ కూడా మార్కెట్ మీద కనిపించింది. సో రేపు మళ్ళీ మనకి నిఫ్టీలో monthly expiry, futures and options, so ఇవన్నీ కొంచెం మార్కెట్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఇండియా విక్స్ 24.18% ఉంది, చాలా హై ఉంది. సో వొలటాలిటీ ఎక్కువ ఉంది, ఆప్షన్ ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కొంచెం కాషియస్గా ఉండాలి మనం ట్రేడ్ చేసేటప్పుడు. అండ్ ఈవెంట్స్కి ముందు చాలా తక్కువ పొజిషన్స్ ఉండాలి, చాలా లైట్ పొజిషన్స్. ఆల్రెడీ కొంత మంచి ప్రాఫిట్లో ఉంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ తీసుకొని క్యాష్ రిచ్లో ఉండటం బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ 22,800. సో ఇది first resistance weekly pivot level. So దీన్ని బ్రేక్ చేస్తే 22,850, అనదర్ 50 పాయింట్స్ అప్ సైడ్ అనుకోవచ్చు. అవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉంటాయి. ఏదైనా గ్యాప్ అప్ ఓపెన్ అయితేనే మనకి 22,900 వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇప్పుడు down side immediate support 22,560, ఇది ఇమీడియట్ సపోర్ట్, ఇదే మన కీ లెవెల్. సో పెద్దగా ఈ 22,700 కన్నా కింద మనకి టెక్నికల్ సపోర్ట్ పాయింట్స్ ఎక్కడ కూడా కనపట్లేదు. అప్ టు 22,560, తర్వాత 22,500. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం నిఫ్టీలో ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So ఈరోజు మోర్ దెన్ 600 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది బ్యాంక్ నిఫ్టీ, 640 పాయింట్స్ దాకా మైనస్లో క్లోజ్ అయింది. ఒకటి మనం గతంలో అనుకున్న లెవెల్స్ ఏవి, 49,025 స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ అనుకున్నాం. అంటే ప్రీవియస్గా ఇది సపోర్ట్ అనుకున్నాం. సో మనం నిన్న వీడియోలో ఇది సపోర్ట్ పాయింట్ అనుకున్నాం, కాకపోతే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఈ సపోర్ట్ పాయింటే మనకి రెసిస్టెన్స్ లాగా పనిచేసింది. సో ఈరోజు హై ఆల్మోస్ట్ అదే మనకి 49,022, 49,025 మనకి సపోర్ట్ ఉండాల్సింది, కానీ దానికన్నా కింద క్లోజ్ అయిన తర్వాత హైయర్ లెవెల్కి వచ్చింది. ఓపెనింగ్ దీనికన్నా కింద అయింది. సో ఓపెనింగ్ ఇక్కడ రెసిస్టెన్స్ ఫేస్ చేసింది. క్లోజింగ్ మనకి ఆ మంత్లీ పివోట్ కన్నా కూడా కింద క్లోజ్ అయింది, కొంచెం బేరిష్గానే కనపడుతుంది. అండ్ ఇందాక అనుకున్నట్టుగా మనం బ్యాంక్ నిఫ్టీ ఈరోజు F&O monthly expiry. So ఇక్కడ ఒకటి వీక్లీ పివోట్ లెవెల్, ఇది మనకి టెక్నికల్ సపోర్ట్ లెవెల్. సో అక్కడే క్లోజ్ అయింది ఈరోజు. సో ఇప్పుడు మన కీ లెవెల్ వచ్చి 48,360. సో ఇమీడియట్ సపోర్ట్ అదే 48,500 దగ్గర మనం ఈరోజు క్లోజింగ్ అయింది. సో ఇమీడియట్ సపోర్ట్ 48,360. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు టువర్డ్స్ 48,000, తర్వాత 47,830.
ఫస్ట్ సపోర్ట్ ఇది 48,360, బ్రేక్ అయితే 48,000, అది కూడా బ్రేక్ అయితే మాత్రం 47,830. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకోవచ్చు. హయ్యర్ సైడ్ మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే 48,650 స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంటుంది. సో దీన్ని బ్రేక్ చేసి పైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం 49,000 వరకు వెళ్ళొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని stocks టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో మేము ప్రతిరోజు ఇండెక్స్ లెవెల్స్ అంటే నిఫ్టీలో ఎక్కడ రెసిస్టెన్స్ ఉండొచ్చు, ఎక్కడ సపోర్ట్ ఉండొచ్చు, ఈ లెవెల్స్ అన్ని కూడా మనం ప్రతిరోజు వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. దాంతోపాటుగా ప్రతిరోజు కొన్ని stocks సెలెక్ట్ చేసి వాటికి మనం టెక్నికల్ లెవెల్స్ కూడా చూస్తున్నాం. సో వీటిల్లో ఎలా వస్తాయి ఈ లెవెల్స్, ఎలా మనం ఐడెంటిఫై చేస్తాము, ఈ stocks ఎలా మానిటర్ చేస్తాం, అంటే ఒక స్టాక్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటాం మనం ట్రేడ్ చేయడానికి, ఆ సెలెక్ట్ చేసుకున్న స్టాక్ని ఎక్కడ బై చేయాలి, ఎక్కడ మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేయాలి, ఇలాంటి అన్ని నేర్చుకోవటానికి 100 days mentorship programme మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే ప్రొఫెషనల్గా ఒక ట్రేడర్ కావాలి లేదా ఒక ప్రొఫెషనల్గా ఇన్వెస్టర్ కావాలి అనుకుంటే మాత్రం ఈ 100 days mentorship programme మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ కావచ్చు, ఎందుకంటే టోటల్ బేసిక్స్ నుంచి ఆర్డర్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ స్ట్రాటజీస్ వరకు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి, తప్పకుండా జాయిన్ కండి. నెక్స్ట్ మంత్ June 3 నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. మనం ఇప్పుడు stocks చూద్దాం. ఈ స్టాక్ వచ్చి AU small finance bank, AU bank. So దీంట్లో ఒకటి ఏంటి అంటే last couple of days back అంటే ఒక 4-5 ట్రేడింగ్ డేస్ బ్యాక్ మనకి మంత్లీ పివోట్ దగ్గర మంచి సపోర్ట్ తీసుకుంది. ఇప్పుడు ఈ టాప్ ఏదో డబుల్ టాప్ ఫామ్ అయింది కదా, దీన్ని బ్రేక్ చేసే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి మనకి ఇక్కడ ఉన్న లెవెల్స్ ప్రకారం. సో రాబోయే రోజుల్లో ఈ గ్యాప్ ఏరియాని ఫిల్ చేయడానికి అవకాశం ఉంది. గ్యాప్ ఏరియా వచ్చి 30 రూపీస్ గ్యాప్ ఉంది, ఇది 670 నుంచి 700 వరకు. సో ఈ ఏరియా మొత్తాన్ని ఫిల్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి రాబోయే రోజుల్లో. దీంట్లో వీక్నెస్ 615 కన్నా కింద డే క్లోజ్ అయితే కొంత వీక్నెస్ రావచ్చు, అదర్వైజ్ అప్ సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇప్పుడు 648 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఏదైనా ఇంట్రాడేలో పుల్ బ్యాక్స్ వస్తే మాత్రం దీంట్లో ఒక మంచి ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇది ఏయూ బ్యాంక్. మోరోవర్ ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో దాదాపుగా 640 పాయింట్స్ మైనస్ ఉన్నా కానీ ఈ స్టాక్ మాత్రం దాదాపుగా 2% పెరిగింది. సో నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి అశోక బిల్డ్కాన్. దీంట్లో కూడా ఒక పాజిటివ్ మూమెంటం కనపడుతుంది. ఇక్కడ వీక్లీ పివోట్ లెవెల్ 185, దీన్ని క్రాస్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మోరోవర్ ఇక్కడ 2 days 3 days కొంచెం పుల్ బ్యాక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రివర్సల్ వెళ్తుంది. సో ట్రెండ్ వైజ్గా అప్ ట్రెండే ఉంది, ఎందుకంటే ఇక్కడ చూస్తే మనకి ఇది ర్యాలీగా వెళ్ళింది, ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది, తర్వాత ర్యాలీ వెళ్ళింది, మళ్ళీ పుల్ బ్యాక్ ఇచ్చింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్గా ర్యాలీ వెళ్తుంది. సో మనకి ఫస్ట్ రెసిస్టెన్స్ 192, తర్వాత 197. సో ఈ 197 దగ్గరికి వస్తే మాత్రం మనం దీంట్లో ప్రాఫిట్ బుకింగ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేసేటప్పుడు. సో దీంట్లో వీక్నెస్ ప్రీవియస్ స్వింగ్లో ప్రీవియస్ స్వింగ్లో వచ్చి మనకి 176, అక్కడే మనకి 20 day exponential moving average కూడా ఉంది. సో 176 కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం పెద్ద ప్రాబ్లమ్గా అనుకోవడానికి వీల్లేదు. ఏదైనా ఒక చిన్న పుల్ బ్యాక్ ఇచ్చినా కానీ దీంట్లో లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. సో హైయర్ లెవెల్లో 197 మన ప్రాఫిట్ బుకింగ్ లాగా తీసుకొని దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. Thank you for watching this video.